ఈ నెల పద్నాలుగు తర్వాత రాష్ట్రంలో కొత్త తుఫాన్ రాబోతోందా? కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బ్రేకింగ్ న్యూస్ మీరు చూస్తున్నారు. ఈ నెల పద్నాలుగు తర్వాత రాష్ట్రంలో కొత్త తుఫాన్ రాబోతోందంటున్నారు. ఐదు వందల రోజుల్లో BRS ప్రభుత్వం రాబోతోందన్నారు కేటీఆర్. ఆకు రౌడీలు, గూండాలు ఓటేయకపోతే ఏమో చేస్తామంటున్నారు. కొందరు పోలీసులు తోకలా జాడిస్తున్నారు అని కేటీఆర్ అన్నారు. ఇలాంటి వాళ్ల తోకలు కత్తిరిస్తామన్నారు. వాళ్లను ఎవరూ రక్షించలేరు అన్నారు కేటీఆర్.
కొంతమంది ఆకు రౌడీలు, గూండాగాళ్ళు ఓటేయకపోతే ఏమో చేస్తామంటున్నట. వాళ్ళకు నేను ఒక్కటే చెప్తున్నా, పద్నాలుగు తారీఖు తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కొత్త తుఫాన్ వస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం తొందరలో ఐదు వందల రోజుల్లో రాబోతున్నది. కొంతమంది పోలీసు వాళ్ళు కూడా నకరాలు ఎక్కువ చేస్తున్నారు. ఆ పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పేరు పేరు రాసి పెట్టుకుంటాం. ఏ పోలీసోడైతే నకరాలు చేస్తుండో ఈ రెండు మూడు రోజులు ఎక్కువ తక్కువ తోకలాడిస్తే తోక కట్ చేసే బాధ్యత నాది, ఖచ్చితంగా చూసుకుంటాం. ప్రభుత్వం వస్తుంది మళ్ళా కేసీఆర్ది రెండేళ్లల్లా, యాది పెట్టుకోండి. ఎవడెవడైతే ఎగిరి పడుతుండో పోలీసోడు, ఆకు రౌడీలు, యాది పెట్టుకోండి. రేవంత్ రెడ్డి కాదు, వాని తాత వాని అయ్య దిగొచ్చినా మిమ్మల్ని ఎవడు రక్షించలేడు.